biggboss season 9 హౌస్లో ఈ వారం కళ్యాణ్ చేసిన ప్రవర్తనతో తనూజకి చాలా దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకపోతే biggboss సీజన్ 9 హౌస్లో 8వ వారం నామినేషన్స్లో తనూజని ఎంతగా టార్గెట్ చేశారో ఈ వారం ఓటింగ్తో ప్రభంజనం సృష్టిస్తుందని చెప్పాలి. హౌస్లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరికీ 50% ఆఫ్ ఓటింగ్ జరిగితే తనూజ ఒక్కదానికే 50% ఆఫ్ ఓటింగ్ జరుగుతూ టాప్లో ఉందని చెప్పాలి. ఇక గత 2 వారాలుగా తనూజకి దగ్గరలో కళ్యాణ్ ఓటింగ్ని సంపాదించేవాడు. కానీ ఈ వారం ఇక ఇమాన్యుయల్ వీళ్ళందరూ వెనక గోతులు తీస్తూ ఉంటే కళ్యాణ్ కూడా దానికి తలూపడంతో బాగా నెగిటివిటీని సొంతం చేసుకుంటున్నాడు. దాని కారణంగా ఇక తనూజ ఓటింగ్కి కాస్త దూరంగానే వెళ్ళిపోవాల్సి వచ్చింది కళ్యాణ్కు. ఇక తనూజకి 30% ఆఫ్ ఓటింగ్ జరిగితే కళ్యాణ్కు కేవలం 20% ఆఫ్ ఓటింగ్ మాత్రమే జరుగుతుంది. ఇక ఆ తర్వాత సంజన ఉంది. సంజనకు ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ బాగా దొరుకుతుందని క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఆమె ఓపెన్ హార్ట్గా గేమ్ ఆడుతుంది అనే టాక్ కూడా ఉంది. అయితే సంజనకు 14% ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది. ఇక ఆ తర్వాత డీమన్ పవన్ అయితే నిన్న టాస్క్లతో ఇరగదీశాడు. బాటమ్ నుంచి ఒక్కసారిగా సంజన ఓటింగ్కి ఈక్వల్గా వచ్చేసాడని చెప్పాలి. దాదాపు ఇక 11% ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది డీమన్ పవన్. తనుజతో ఫ్రెండ్షిప్ ఏమో మరి మాధురి గారికి కూడా మంచి ఓటింగే జరుగుతుంది. మాధురి గారు డీమన్ పవన్ తర్వాత లిస్ట్లో ఉన్నారు. 10% ఆఫ్ ఓటింగ్ అయితే మాధురి గారికి జరుగుతుంది. ఆ తర్వాత రీతు చౌదరికి చాలా వరకు ఈ వారం నెగిటివిటీ అవుతుందని చెప్పాలి. కానీ తను చాలా పాజిటివ్గా ఉంది హౌస్లో. బయట కాంట్రవర్సీస్ ఇవన్నీ పక్కన పెట్టేసి తను హౌస్లో ఉండే విధానం చూస్తే మాత్రం తనకి ఓట్స్ వేయొచ్చు. అయితే తనకి 8% ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది. ఇక రాము రాథోడ్కి కూడా 8% ఆఫ్ ఓటింగ్. ఆ తర్వాత ఇక లీస్ట్లో మనకి గౌరవ్ కనిపిస్తున్నాడు. గౌరవ్కి 8% ఆఫ్ ఓటింగ్కి కొంచెం తక్కువ ఓటింగ్ ఉంది. సో ఈ వారం ఎలిమినేషన్ ప్రక్రియలోకి మోస్ట్లీ గౌరవ్ రావచ్చు. గౌరవ్, రాము రాథోడ్ ఉంటే వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. మరి మీరు ఎవరికి ఓట్స్ వేస్తున్నారు? అలానే ఫ్యాన్ జోన్లో అయితే శ్రీజ మరియు భరణి గారు ఉన్నారు. మరి ఫ్యాన్ జోన్లో మీ సపోర్ట్ ఎవరికి, అలానే ఓట్స్ ఎవరికి ఇస్తున్నారు అన్నది తప్పకుండా కామెంట్స్లో చెప్పేయండి.